హరే కృష్ణ. ఈరోజు వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి భగవంతుడు ఏం చెప్తున్నారు? వైకుంఠానికి రమ్మని ఆ గోదమ్మ పిలుస్తుంది. కానీ మనము ఈ కుంటలోనే కర్మలు అనుభవిస్తామంటాం. డబ్బు డబ్బు అని మన మనశ్శాంతిని కోల్పోతున్నాం. ఒక్క భగవద్గీత ఇంట్లో పెట్టుకోండి, ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో తెరవగలుగుతారు. ఆ విధంగా మీ లైఫ్ మారుతుంది. భగవద్గీతలో భగవంతుడు చెప్పేది ఏంటంటే, మీ భవిష్యత్తు మొత్తం భగవద్గీతలో నేను ఉంచాను, దాన్ని ఆచరించండి అన్నారు. భగవద్గీత పూజించేది కాదు, ఆచరించాలి. మన లైఫ్లో ప్రతిదీ అందులోనే ఉంది. భగవంతుడు చెప్పింది జ్ఞానమంతా అందులోనే ఉంది. భగవద్గీత ఆధారంగా సైంటిఫిక్గా ఆ నోబెల్ బహుమతి కూడా గెలుచుకోవడం జరుగుతుంది. మరి ఎందుకు మన పిల్లలకు మనం భగవద్గీత ఇవ్వడం లేదు? మన సనాతన ధర్మం కదా. మరి ఒక క్రిస్టియన్స్ బైబిల్ను పట్టుకుంటారు, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి బైబిల్ ఉంటుంది. ఖురాను ముస్లిమ్స్ అందరి దగ్గర ఉంటుంది. వాళ్ళు కంపల్సరిగా ఆ సమయానికి అది అందరూ పట్టుకొని ఎవరి చేతిన వాళ్ళు పట్టుకొని వెళ్తారు. మన భగవద్గీత ఎందుకు పట్టుకోవడానికి ఆలోచిస్తున్నారు? భగవద్గీత మన భవిష్యత్తు. ఆ ముస్లిమ్స్ కూడా చదువుతారు మన భగవద్గీత, కానీ మనం ఎందుకు చదవం భగవద్గీత? మన పిల్లలకి ఎంతో విద్యను ఇస్తున్నాం, కానీ భగవద్గీత ఎందుకు ఇవ్వడం లేదు? ఆ విద్య వల్లను ఎక్కువ చదివి బ్రెయిన్లో డొపమైన్ హార్మోన్లు ఎక్కువ రిలీజ్ అయిపోయి పిల్లలు సూసైడ్ చేసుకుంటారు, ఫ్యాన్కి ఏలాడుతున్నారు. మరి ఒక్క భగవద్గీత వచ్చి ఉంటే ఇవి జరగవు కదా. ఒక ఫోన్ 10,000కు కొంటామే, ప్రతి నెల టీవీకి ఎంత అమౌంట్ కడతాము? మరి ఫోన్కి నెలకి ఎంత అమౌంట్ అవుతుంది? మరి పాల బిల్లు ఎంత అవుతుంది? మరి ప్రతిదీ చూసుకుంటే చాలా ఎక్కువ కదా. ఒక్క భగవద్గీత 250, తెలుగు, ఇంగ్లీష్ 350. ఒక్క భగవద్గీత కొని మీ పిల్లల చేతిలో పెట్టలేరు. ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ భగవద్గీత నుంచే నేర్చుకోవచ్చు, ఎవరిని అడగక్కర్లేదు. ఆ మెంటల్ డిప్రెషన్ నుంచి తొందరగా రికవర్ అవుతారు. చాలా సింపుల్గా భగవద్గీత అర్థమవుతుంది. ఎందుకు భగవద్గీతను వద్దంటారు? ఈరోజు బుక్కులు డిస్ట్రిబ్యూషన్ వెళ్తే ఒకరు అన్నారు, భగవద్గీత చదవకూడదు, ఇంట్లో ఉండకూడదు అని చెప్పారు. నేను 15 నిమిషాల పాటు ఆ మాతాజీతో మాట్లాడితే ఆ మాతాజీ వెంటనే బుక్ కొని తీసుకెళ్లారు వాళ్ళ పాపకి ఇవ్వడం కోసం. అంటే చాలా మందికి తెలియదు.
ఒక భగవద్గీత పట్టుకోండి, మీ భవిష్యత్తు మార్చుకోండి. నువ్వు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, సింపుల్ లివింగ్, హై థింకింగ్ Bhagavad Gita చెప్తుంది. మరి ఎందుకు మీరు తీసుకోరు? దయచేసి ప్రతి ఒక్కరూ భగవద్గీత తీసుకొని మీ పిల్లల చేతిలో పెట్టండి. చాలా ఖర్చులు చేస్తున్నాము, అదేం ఖర్చు కాదు. దయచేసి ఒక భగవద్గీతను పిల్లలకి ఇవ్వండి. హరే కృష్ణ, ధన్యవాదాలు.